ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం 2 మరియు 4 పళ్ళతో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూద్దాము వీటి ప్రైస్ వీటి అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే వీటి పళ్ళ విషయాలు మరి వీటి వివరాలు అయితే మరి సీదా పండ్ల వివరాలు వీటి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మనం మొదటిగా వీటి కలభాగాలు అయితే చూసేద్దాము ఫ్రెండ్స్. మరి కుడివైపు గాను 2 పళ్ళతో, ఇదే కదా రెండు, అలాగే ఎడమవైపు గాను 4 పళ్ళతో ఉన్నాయట.
రెండు పళ్ళు. ఇది రెండు, అది నాలుగు.
అవునవునా? ఏం చెప్తున్నా కాడి రేటు?
1.25.
1.25. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. మరి సేదపు కోడలేనా ఏమన్నా?
చేతి.
సేదపు కోడలేనా?
రైతులే.
మరి అదేనా గ్యారంటీనా సేద్యం పండ్లకు? ఫ్రెండ్స్ మరి A to Z guarantee సేద్యం పండ్లకైతే.
సేద్యం పనులకి.
అవునా ఫ్రెండ్స్? మరి సేద్యం పండ్లకు గాను A to Z మరి పక్కా గ్యారంటీ ఇస్తారు మరి రైతులట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర. ఏం బెదిరించే అవకాశం దూడలు
ఏం లేదు.
లేదు లేదు.
అట్లయితే ఏం లేదు. మరి ఎప్పుడైనా లైట్కి ఏమైనా వేసింటారా? గిరికి బండ్లు ఏం లేదా?
ఏం గిరిగిరికి వేసినాము.
సేద్యం పని ఒకటే.
పని ఒకటే.
అవునా? అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వస్తే మరి గిల్లలు కట్టి చూపిస్తారు కదా రైతులకి.
అన్నీ చూపిస్తాం.
అంతే అంటే మరి మీ పేరు అంటారా? వీరేంద్ర అంటారు కదా. మీ నెంబర్ చెప్పను.
8106106222.
8106106222. మరి 1.25 రేటు? మరి ఫిక్స్ రేటు 1.20 లోపల ఏమైనా వచ్చినా పైననే 1,10,000 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు.
పైన 1,10,000 అట్లా పైన.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పారు. అలాగే మరి ఒకసారి వీటి బ్యాక్గ్రౌండ్స్ అయితే చూసేద్దాం మనము. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
Gana farmer.
అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు దూడల బ్యాక్గ్రౌండ్స్ అయితే. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి 1,10,000 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. Right, thanks for watching Gana farmer creations. Videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.